యాంకర్ సుమ ఇంటికి పోలీసులు హయత్ నగర్ పిఎస్ నుంచి నోటీసులు తీసుకొని వెళ్ళారు. డిస్ప్యూట్ ఏమంటే ఒక ప్లాటు రాజీవ్ కనకాల గారు ఈ ప్లాటు విజయ్ చౌదరి అనేటువంటి ప్రొడ్యూసర్కు ఎప్పుడో అమ్మినట్లున్నారు. అది యాక్చువల్గా అమ్మిన తర్వాత అతను దాన్ని భద్రపరచుకోవాలా, లేకుంటే కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవడము, లేదంటే దాన్ని జాగ్రత్తగా చూసుకోవడము, ఇవన్నీ కూడా అతను విజయ్ చౌదరి అనే అతను చేయాల. అయితే అతను చూసుకోకుండా అతను అతను చూసుకోలేదన్నమాట. చూసుకోకుండానే అవన్నీ ఇంకా ప్లాట్ అయితే ఉంటుంది, ఎక్కడ పోదు అనేది ప్లాట్ అయితే తెలుసు వాళ్ళకు. అయితే అతను ఇంటర్న్ అతను వేరే వాళ్ళకు ఎవరి శ్రవణ్ రెడ్డి అనే అతనికి అతను అమ్మాడు అనమాట. దగ్గర దగ్గర డెబ్బై నుంచి ఎనభై లక్షలకు అమ్మితే వాళ్ళు విజయ శ్రవణ్ రెడ్డి మెయిన్ లిటిగేషన్ ఏమి, శ్రవణ్ రెడ్డి విజయ్ చౌదరికి లిటిగేషను. అయితే వీళ్ళు పోతేనే అతను పొజిషన్ డెలివరీ చూసుకొని, డెలివరీ అయిందా లేదా చూసుకోవాలా, పొజిషన్లో ఉన్నాడా లేదా చూసుకొని కొనేటప్పుడు ఇవన్నీ కూడా ఎగ్జామినేషన్ చేయాలి. యాక్చువల్గా లా పేపర్లు తీసుకొని లాయర్ దగ్గరికి వెళ్తే వాళ్ళే మీకు అన్నీ క్లియర్గా చెప్తారు. కాబట్టి జనరల్గా పోరు కదా, అందుకనమాట ఈ గొడవలు. సో ఇప్పుడు అతను నా ప్లాట్ ఎక్కడుందో చూపించండి అది ఇది అని వెంచర్లో అని అడుగుతున్నాడంట. అయితే అతను విజయ్ చౌదరి అనే అతను పోస్ట్పోన్ చేస్తున్నాడు, నీ డబ్బులు వెనక్కి ఇచ్చేస్తాను అది ఇది అని. అంటే ఇప్పుడు ఒకవేళ అతనే ఉంచేసుకుంటాడు ఏమో కూడా తెలియదు, రేట్లు వస్తున్నాయని అట్లాంటి భావన ఏదైనా ఉందేమో కూడా తెలియదు. సో అతను ఎన్ని అడిగి అడిగి విసిగిపోయాడు. విసిగిపోయిన తర్వాత ఇతను లాస్ట్గా ఇతను వెళ్ళేసి పోలీస్ కంప్లైంట్ హయత్ నగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారు. ఏమన్నీ మోసం, ఫ్రాడ్, చీటింగు అవన్నీ కూడా అట్లాంటివన్నీ ఏమి ఉండవు. మీకు ప్లాటు తీసుకునేటప్పుడు రిజిస్ట్రేషన్ అయిందా లేదా, ఇప్పుడు మీకు అట్లా ఏదైనా చీటింగ్ ఉంటేనా నీకు రిజిస్ట్రేషన్ కూడా అవ్వదు. సెకండ్, ఏదో వేరే వాళ్ళ ప్లాట్కు ఇంకోటి జీపీఏ తీసుకుని ఏదో చేస్తే అది ఆ ఇష్యూస్ వేరు. దీంట్లో మీరు ప్లాట్ కొనిన తర్వాత మీరు చూసుకోవాలి కదా, మీకు ఉందా లేదా ప్లాట్, అసలు కొనే ముందే మీరు చూసుకోవాలి. It is your headache. అలా చూసుకోకుండా మీరు కొనేసి ఈరోజు వాళ్ళను అట్లా ఏం ప్లాట్ చూసుకోకుండానే మీరు ఎలా కొన్నారో కూడా అది దేవుడికే తెలియాలి. ఇప్పుడు వాళ్ళు రావడం లేదు, చూపించడం లేదని ఆ విజయ్ చౌదరికి రాజీవ్ కనకాల గారు అమ్మారని అంటున్నారు. ఒకవేళ రాజీవ్ కనకాల గారు అమ్మినా కూడా అతని టర్మ్ అయిపోయింది, అతనికి ఏం సంబంధం లేదు. సో అతను వచ్చేసి విజయ్ చౌదరికి అమ్మేశాడు, అయిపోయింది, అతని చేతులు దులిపేసుకున్నాడు. ఆ తర్వాత ఇతను వచ్చేసి ఇప్పుడు సెవెన్ రెడ్డి కూడా అమ్మేశాడు. ఇన్ని ట్రాన్సాక్షన్, మూడు ట్రాన్సాక్షన్లు జరుగుతుంటే పేపర్ పైన ఎలా జరిగితే జరగవు.
సో ఇవి ఫిజికల్గా ఉందా లేదా అనేది కూడా ఏదో ఇప్పుడు విజయ్ చౌదరి చూసుకోవాలా, ప్లస్ వీళ్ళు కూడా చూసుకోవాలా. కాబట్టి ఇది ఒక విషయం. ఇక రెండో విషయానికి వస్తే ఇది ప్యూర్లీ సివిల్ లిటిగేషన్, ఇందులో ఫ్రాడ్ లేదు, మోసం లేదు. రిజిస్ట్రేషన్ తప్పుడు రిజిస్ట్రేషన్ చేశారు ప్లాట్ లేకుండా అంటే అది కూడా కాదు, ప్లాట్ ఉంది, అది రికార్డ్స్ ప్రకారం వస్తుంది అనమాట. కాబట్టి ఇది కంప్లీట్గా సివిల్ డిస్ప్యూట్ ఉంది, పోలీసు వాళ్ళకు ఏ విధమైన సంబంధం లేదు. దీనిపైన వెంటనే హైకోర్టులో క్వాష్ అనేది వేయాలా. వేసి రాజీవ్ కనకాల గారు క్వాష్ చేసేసి అతను అతను చేర్చడం కూడా నిజంగా ఎప్పుడో ఫాదర్ ఇంకా నయము, వాళ్ళ ఫాదర్ పేరు వాళ్ళ ఫాదర్ పేరు పైన ఉండేది కూడా చూస్తుంటే అది ఇతనికి వచ్చినట్లు ఇతను అమ్మినాడు. దేవాల కనకాల ఏదో పేరు ఉంది అతనిది, వాళ్ళ కనకాల వాళ్ళ ఫాదర్ పేరు. కాబట్టి ఇది కంప్లీట్గా ప్యూర్లీ సివిల్ డిస్ప్యూటు, ఏ విధమైన రా రాజీవ్ కనకాల వాళ్ళకి సంబంధం లేదు. ఇది హైకోర్టులో క్వాష్ చేసి దీన్ని క్వాష్ చేయించాలా, వెంటనే స్టే తీసుకోవాలా.